ఎమ్మెల్యే మేఘారెడ్డి నియోజకవర్గంలో ఉనికి కోల్పోతూ నిరంజన్ రెడ్డిపై అక్కసు వెళ్లగ అభివృద్ధి విధానాలపై విమర్శలు చేసిన నియోజకవర్గంలో వ్యక్తిగత విమర్శలు చేస్తున్న కుసంస్కారి మేఘారెడ్డిని మేఘారెడ్డి నిన్న అచ్చంపేట మీడియా సమావేశంలో నిరంజన్ రెడ్డిపై చేసిన వ్యక్తిగత దూషణలు విమర్శలను జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ ప్రధాన కార్యదర్శి గంధం పరంజ్యోతి కౌన్సిలర్ నాగన్న యాదవ్ యువత అధ్యక్షులు సూర్యవంశం గిరి తీవ్రంగా ఖండించారు ఎన్నికల ముందు నాటి నుండి ఇవే ఆధార రహిత ఆరోపణలు చేస్తూ మీరు విజయం సాధించారని వందల కోట్ల అభివృద్ధి నుండి ప్రజల దృష్టి మరల్చి కేవలం వ్యక్తిగత దూషణలు విమర్శలు చేసి విజయం సాధించారని అన్నారు ప్రజా తీర్పును శిరసావహించి నిరంజన్ రెడ్డి నిత్యం ప్రజలలో ఉంటూ మీరు ఇచ్చిన హామీలు గుర్తు చేస్తూ కేవలం విధానపరమైన విమర్శలు చేశారని కానీ మీరు కీలకమైన ఎనిమిది నెలల సమయాన్ని వృధా చేస్తూ కేవలం ఢిల్లీ హైదరాబాద్ లకు పరిమితమై ఫైరవిలు చేసుకుంటూ కాలం గడుపుతున్నారని లేదంటే టూరిజం అధ్యయనం పేరిట మిగతా ఎమ్మెల్యేలతో కలిసి విహారయాత్రలు చేస్తున్నారని నియోజకవర్గంలో పట్టు సాధిస్తూ అనుభవంతో పెండింగ్ పనుల కోసం కృషి చేస్తున్న మీ సీనియర్ నాయకుడిని తట్టుకోలేక ఒత్తిడికి గురై కేవలం ఉనికిని చాటుకోవడానికి ఈ రెండు వందలు కీలకమైన రోజులు వృధా చేశారు కానీ ఒక్కటంటే ఒక్కటి మీరు అభివృద్ధిని సాధించినారా అని ప్రశ్నిస్తున్నామన్నారు ఇటీవల ప్లాష్ ప్లాష్ న్యూస్ అంటూ వనపర్తిని హబ్ చేయడానికి ప్రతిపాదనలు పంపి మంజూరు అయినట్లుగా బిల్డప్ ఇచ్చారని మీకంటే ముందు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో పోటీ పెట్టుకుని అభివృద్ధిలో పోటీ పడిన ఎమ్మెల్యేలను ఆదర్శంగా తీసుకుని అభివృద్ధి చేసి మేఘారెడ్డి మనగాడు వాళ్లకు మించి పరిపాలన కొనసాగిస్తున్నాడు అని పేరు తెచ్చుకోవాలని హితవు పలుకుతున్నామన్నారు బహిరంగ సభలో ప్రెస్ ఏది ఈడీ సిబిఐసిహార్ జైలు అంటూ నిత్యం నిరంజన్ రెడ్డిని తిట్టడం పెట్టుకుంటూ వనపర్తి ప్రజలు చాలా విజ్ఞులు కర్రు కాల్చి నిరంజన్ రెడ్డికి వాత పెట్టారు అని చాలా సందర్భాలలో మీరు అంటుంటారని అదే కర్రు కాల్చి వచ్చే ఎన్నికలో అదే ప్రజలు మీకు వాత పెడతారు జాగ్రత్త అంటూ హెచ్చరించారు పత్రికా సమావేశంలో నిరంజన్ రెడ్డి గారు నేను చేసిన అంచిత వ్యాఖ్యలను టీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది ఇవాళ మీరు ఎమ్మెల్యేగా ఎన్నికై ఏడు నెలలు అవుతుంది ఇవాళ నియోజక నియోజకవర్గంలో మీ ఉనికిని కాపాడుకోవడానికి మాత్రమే నిరంజన్ రెడ్డి మీద మాట్లాడంగా మీరు పరిపాటి అయిపోయింది ఇటీవల కాలంలో మీరు ఎన్ని నెలల కాలంలో నిరంజన్ రెడ్డి గారు బుక్ అబ్జాదారు దగాకోరు అవినీతి పరడని చెప్తలే ఉన్నారు తప్ప ఏనాడు కూడా ఒక ఆధారం తీసుకురాదు అదేవిధంగా ఒక ఆధారం కాదు నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి మాందాపూర్ దగ్గర వంద ఎకరాలకు సంబంధించి చెప్తావు అలంపూర్ దగ్గర వంద ఎకరాలు అంటావు మా మోజల దగ్గర యాభై ఉన్నాయి అన్ని సిబిఐ సిబిసిఐడికి ఇచ్చినాం తర్వాత ఈడీకి ఇచ్చినాం తర్వాత సిఐడికి ఇచ్చినాం ఇవన్నీ ఇచ్చిన అతి త్వరలో నిరంజన్ రెడ్డి గారిని త్రిహార్ చేయాలి పంపిస్తామని చెప్తా ఉన్నావు ఇవాళ ఆ రోజు నువ్వు ఎప్పుడు కూడా నిరంజన్ రెడ్డి గారు చేసిన అవినీతికి కబ్జాదారు పనులకు ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టిందని పదే పదే అనుకుంటావు కానీ నీవు ఇలా నిరూపించకుండా నీ ఎమ్మెల్యే పదవికి ఉన్నటువంటి అధికారాలను ఉపయోగించుకోకుండా ప్రభుత్వం నుండి వచ్చేవాటి అభివృద్ధి పనులకు సంబంధించిన నిధులు లేకుండా ప్రజలకు నువ్వు ఏ విధమైనటువంటి అభివృద్ధి చేయకుండా కేవలం ఈ ఎన్ని నెలల సమయాన్ని వృధా చేస్తూ నీవు ప్రజల దృష్టిని మలర్చడానికి నిరంజన్ ఏ ప్రెస్ మీట్ పెట్టినా ఏ బహిరంగ సభ పెట్టినా ఏ తదినం జరిగినా ఏ శుభకారం జరిగినా నిరంజన్ రెడ్డి నీకు మధ్యలో ఉంటాడు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఎమ్మెల్యే గారు మీరు గౌరవం నిలుపుకోండి ఇవాళ నిరంజన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని వారు నచ్చక లేదా అవినీతి నచ్చిందని మీరు చెప్పినటువంటి అంశాలను నమ్మి వాళ్ళు మీకు ఓట్లేసి మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు మీరు నిరంజన్ రెడ్డి కంటే ఎక్కువ అభివృద్ధి చేసి ప్రజల్లో మరణలు పొందాలి తప్ప నువ్వు నిత్యము నీ నీ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత కుమ్ములాటలు మీ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుని చేస్తున్నటువంటి ప్రారంభోత్సవం కానీ శంకుస్థాపనలను మీరు లేకుండా ఉన్నటువంటి అంశాలను మీరు మీ పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గత కలహాలకు ఒత్తిడికి గురై మీరు ఆ అసహనాన్ని చిన్నారెడ్డి గారి మీద చూపెట్టాలి కానీ నిరంజన్ రెడ్డి గారి మీద చూపిస్తే ఏ రోజైనా నిరంజన్ రెడ్డి గారు మీ గురించి మాట్లాడిరా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం ఇవాళ నిరంజన్ రెడ్డి గారు ప్రజలు ఇచ్చిన తీర్పును ఓటమి శిర్సా వాయించి ఇవాళ ఓడిపోయిన మత రోజు నుంచి కూడా ప్రజల్లో వారికి సంబంధించిన కార్యకర్తలు నాయకులకు సంబంధించిన అంశాల్లో సేవ చేసుకుంటున్నారు తప్ప ఏనాడు ఎమ్మెల్యే గారి గురించి కానీ ఏనాడు కానీ చిన్నారెడ్డి గారి గురించి వ్యక్తిగతంగా మాట్లాడిన దాఖలా కేవలం నిరంజన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీల గురించి అదేవిధంగా ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించి మీరే చెప్పారు ఎవరైనా పార్టీ మారినప్పుడు రాజీనామా చేయకుంటే రాళ్ళతో కొట్టి చంపాలని మీరు రేవంత్ రెడ్డి గారు చెప్పారు అదే మాటను మా నాయకుడు నిరేజ్ రెడ్డి గుర్తు చేసిన తప్ప వేరే అంశం ఎక్కడ కూడా మాట్లాడలేదు ఇవాళ నిన్న జరిగిన ప్రెస్ మీట్ లో అదే విధంగా రాహుల్ గాంధీ గారు కూడా ఈ ఆ తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఒక చేతితో రాజ్యాంగం పట్టుకొని ఇంకో చేతితో కూడా ఎవరైనా ఇక్కడ పార్టీ ఫిరాయిస్తే వాళ్ళు డిస్క్వాలిఫై చేసి చేయాలి లేదంటే రాజీనామా చేసి వస్తేనే మా పార్టీలో చేర్చుకుంటామని అని బహిరంగ బహిరంగ సభ సాక్షిగా చెప్పారు అదే అంశాన్ని మా నాయకుడు నిరంజన్ రెడ్డి గారు గుర్తు చేస్తూ తెలంగాణ పార్టీ మాటలను మీరు ఉటకాయిస్తూ మీరు కలిసి విహారయాత్రలకు పోయి ఒక తోన ఉన్నందుకు ఏదో ఒకటి మాట్లాడాలని అవాకులు చెవాకులు మాట్లాడాలని బిఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది ఇవాళ అక్కడ ఉన్న ప్రెస్ మీట్ లో జరిగినటువంటి సంపత్ కుమార్ గారి తర్వాత మిగతా కాన్ఫరెన్స్ లకు సంబంధించిన ఎమ్మెల్యేలు అదే విధంగా నిరంజన్ రెడ్డి గారి రెడ్డిని అదే విధంగా రాహుల్ గాంధీ గారిని చెప్తున్నారు అని వాళ్లకు నచ్చిన రీతిలో సమాధానం చెప్పారు మీరు ఒక్కరు మాత్రమే ఇవాళ ఏదో వర్ణపర్తి మొత్తం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినట్టు ఈ ఎనిమిది నెలల కాలం అంతా వృధా చేసి మీకు ఇచ్చిన ఈ రెండు రోజుల సమయాన్ని కీలకమైన సమయాన్ని మీరు చేస్తూ లో పరిమితమైనటువంటి మీరు కేవలం ప్రజల దృష్టి మరచడానికి ఓడించిన చెప్పుకోవడానికి ఆయన వ్యక్తిగతంగా విమర్శించడాన్ని తీవ్రంగా ఖండిస్తాను ఇప్పటికైనా మీరు ఇవాళ మహా ఇంత పెద్ద నాయకుని ఓడించిన వ్యక్తిగా ఇవాళ అభివృద్ధిలో మీరు ఆసక్తి చూపి ప్రజల వల్ల మంచి పేరు తెచ్చుకోవాలి నిత్యం ఎప్పుడు నిరంజన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శించాలి విమర్శించడానికి మానుకోవాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా వనపర్తి నియోజకవర్గంలోని ఎన్నికలు ఎనిమిది నెలలుగా పూర్తి కావస్తుంది ఈ ఎనిమిది నెలల్లోనే మరి గౌరవ ఎమ్మెల్యే మేయారెడ్డి గారి మరి వారి ఈ నియోజకవర్గంలో వారి పాత్ర ఏందనేది కూడా కనబడటం లేదు ఎంతసేపున మాజీ మంత్రివలి నిరంధన్ రెడ్డి పైన ఆయన వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకొని మాట్లాడమే తప్ప ఎనిమిది కాలంలో ఈ ఎనిమిది కాలం అనంతరం నిరంజన్ రెడ్డి పాటమే పాడడం జరిగింది ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు నిరంజన్ రెడ్డి పాట పాడడం కాదు ఈ ఎనిమిది నెలల్లో మీ వనపర్తి నియోజకవర్గంలో మీ పాత్ర ఏందనేది ప్రజలకు వివరించాల్సిన బాధ్యత మీ భుజాస్కంధాల మీద ఉంది అదేవిధంగా ఈరోజు చూసుకుంటే నిరంజన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి గెలిచిన తర్వాత వనపర్తిలో శిశు సంక్షేమ హాస్పిటల్ ఏర్పాటు చేసి ఈరోజు పెద్ద వ్యవస్థలో జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేస్తే ఈరోజు ఆ హాస్పిటల్ కూడా ఎవరు పట్టించుకున్న నాదుడేళ్ళలో అస్తవ్యవధంగా గురైంది దానిలో డాక్టర్లు కానీ స్టాఫ్ నర్సులు కానీ ఎవరు కానీ దూర ప్రాంతాల నుంచి వచ్చే పబ్లిక్ కూడా సరైన వసతులు లేక అసౌకర్యాలకు గురి పడుతున్నారు కానీ ఆ హాస్పిటల్ గురించి పైన మీరు శ్రద్ధ పెడతలేరు కానీ వ్యక్తిగతంగా నిరంజన్ రెడ్డి పైన మాత్రమే మీరు మాట్లాడడం జరిగింది కాబట్టి మీరు రాజకీయాలుగా మాట్లాడాలి కానీ అది ఉందాగా మాట్లాడాలి వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడడం ఇది సరైన పద్ధతి కాదు మీరు ఈ యొక్క ఈ యొక్క పద్ధతిని మార్చుకోకపోతే ప్రజలు కూడా సంపూర్ణంగా పూర్తిగా అన్ని వివరాలు అన్ని విషయాలను కూడా గమనిస్తున్నారు ఈ విషయాలను గమనించిన తర్వాత మీ పాత్ర ఏంటనేది కూడా రాబోయే రోజుల్లో ఉన్న ప్రజలే నువ్వు ఏదైతే నిరంజన్ రెడ్డి అని టార్గెట్ చేసిండ్రో అదే నిరంజన్ రెడ్డి అని కూడా రాబోయే రోజుల్లో కూడా పెద్ద మెజార్టీతో గెలిపించి మరొకసారి కూడా నీకు బుద్ధి చెప్పే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఉందా రాజకీయాలు చేయండి పబ్లిక్లో ప్రజల మన్నలు పొందని దాన్ని కూడా మేము కూడా స్వాగతిస్తాం కానీ ఘటకారమైన మాటలు మాట్లాడి వేరే పద్ధతి కోణంలో మాట్లాడి మీరు ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీటీసీ కాదు ఒక ఎంపీపీ కాదు ఈ నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే గౌరవంగా ఉండాలి ఉందాతనంగా ఉండే పది మంది రాజకీయ నాయకులను కలుపుకొని రాజకీయాలు చేయాలి కానీ ఈ పద్ధతి గుణపర్తి నియోజకవర్గంలోని ఎన్నో ఏళ్ళ కాలం నుంచి ఎంతోమంది ఎమ్మెల్యేలో పనిచేసి కానీ ఇట్లాంటి వ్యక్తిగత భాష భాషలు కూడా ఎవరు కూడా పో మొత్తమొదటిసారిగా నీవు వ్యక్తులను టార్గెట్ చేసి మాట్లాడడం ఇది సరైనది కాదు తస్మా జాగ్రత్త అని ఎమ్మెల్యే గారికి చెప్తూ మీ గౌరవంగా ఉండాల్సిందిగా మీ ప్రెస్ మీడియా ద్వారా ఈ ప్రెస్ మీడియా ద్వారా తెలియజేస్తుంది ఎమ్మెల్యే గారు గత ప్రభుత్వం ముప్పై మూడు జిల్లాలను చేసింది చిన్న జిల్లాలను జనాలకు కూడా ఉపయోగ పడే విధంగా పనిచేయడం జరుగుతున్నది ఈ తరుణంలో వనపర్తి నియోజకవర్గాన్ని అంచెలంచెలుగా ఒక భూతద్దంలో పెట్టి చూయించినటువంటి వ్యక్తి మా నిరంజన్ రెడ్డి గారు ఆయనను పట్టుకొని రకరకాలు మాట్లాడతావు అది మాట్లాడడం మంచి పద్ధతి కాదు ఏదో పది సంవత్సరాలు అయింది ఓట్లేవు పది సంవత్సరాలు అయింది కనుక ప్రజలు మార్పు కోరింది తప్ప మిమ్మల్ని చూసి ఓట్లే అంతేగాని వేరే భాషలు మాట్లాడడం కానీ చెప్పడం కానీ తొక్కుతా పొక్తా ఏది రకరకాల భాషలు భాషలు మాట్లాడడం పద్ధతి కాదు అటువంటి భాషలు మాట్లాడడం తక్కువ చేసుకోండి ఇప్పుడు మీరు మేము చేసినటువంటిది వంద శాతం మేము పనిచేస్తే రెండు వందల శాతం మీరు పనిచేయండి ప్రజలు మెచ్చుకుంటారు మేము మెచ్చుకుంటాం అందరూ మెచ్చుకుంటాం అంతేగాని మేము ఇంకా స్వాగతిస్తే వెల్కమ్ చెప్తాం వనపర్తికి ఇన్ని పర్సెస్ తెచ్చిందని ఇదే ముఖ్యంగా నేను ఒక మాట చెప్తున్నా వనపర్తికి బొడ్రైలాగా ఉన్నటువంటి పాటకి ఇరవై రెండు కోట్లతోన సుందరీకరణ చేస్తే ఇంతవరకు కూడా చేయని పరిస్థితి ఉంది అది క్యాన్సల్ చేస్తుంది మీరు అది పద్ధతి కాదు మంచి పద్ధతి కాదు లేనిది పుట్టించడం ఉన్నదాన్ని కూడా విగడం అనేది మీ నిజాం ఉన్నట్టుంది అది తగ్గించుకోండి మీ పని మీరు చేయండి మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం జై తెలంగాణ కోరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు తప్ప టీఆర్ఎస్ పార్టీని ఎప్పుడు తిరస్కరించలేదని నిన్న జరిగిన ప్రెస్ మీట్లో వనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు మేఘారెడ్డి గారు మా నాయకున్ని పదే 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 కించపరిచినట్లు మాట్లాడడం సమంజసం కాదని నిన్ను గెలిపించింది నియోజకవర్గాన్ని పోటీపడి అభివృద్ధి చేస్తావని నిన్ను గెలిపించింది కానీ నీవు ఏదో ఉద్ధరిస్తావని ఏదో చేస్తావని నీకు ఓట్లు వేయలేదు నీవు నియోజకవర్గంలో ఉన్న ఎక్కడ పనులు అక్కడనే మిగిలిపోయిన పనులు అక్కడే ఉన్నాయి కానీ నీవు ఢిల్లీకి హైదరాబాదుకు పైదేవ్ల కొరకే తిరుగుతున్నావు తప్ప నియోజకవర్గం అభివృద్ధికి నీవు పనిచేస్తలేవు ప్రజలు నిన్ను చూస్తున్నారు గమనిస్తున్నారు మా నాయకుడు నిరంజన్ రెడ్డి గారు వనపర్తి నియోజకవర్గాన్ని జిల్లాను చేసి నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో ప్రజలు మెచ్చే విధంగా పనిచేసి ఈరోజు జిల్లా స్థాయిలో ఏ విధమైన పనులు జరగాలో అంతకంటే రెక్కింపుగా పనిచే చేసినాడు ఆ విధంగా పనిచేసి ప్రజల అభిమానాన్ని పొందాలి తప్ప నిరంజన్ రెడ్డి గారిని అందలపాదించుకున్నాడు భూమి సంపాదించుకున్నాడు అని మాట్లాడడం తప్పు ఇంకోసారి ఇలాంటి తప్పుడు మాట్లాడకూడదు శాసనసభ్యులుగా ఉన్న మీరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ప్రజల మనల్ని పొందాలని పొందాలి తప్ప నీవు మా నాయకుడిని తిట్టడం సరైన పద్ధతి కాదని తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్లో మీకు ఘాటుగా సమాధానం చెప్తున్నాము